అది వెలిగిద్ది కానీ చిన్ని అక్క
ఏమండి ఏమండి ఒకసారి ఇటు రండి, ఇటు రండి. ఇదిగో.
అది కాదుగో వెలిగించండి ఇద్దరు.
వెలిగింది వెలిగింది, తప్పుకోండి.
ఉంది ఆడ భూచక్రం ఉంది, భూచక్రం ఉంది కదా.
ఆ చక్రం ఉంది, అది కూడా వెలిగించేయి.
భూచక్రం కూడా వెలిగించండి.
ఒత్తి చూసి వెలిగించేయి. చెప్పులు ఏమైనాయి?
అదే
ఇదిగో ఇదిగో
ఉందా వస్తుందా పోయిందా అది చూడండి.
తల్లి తల్లి ఆగమ్మా.
పాడైపోయింది, అయిపోయింది అసలు.
సరే ఇదిగో ఇది వెలిగించు, ఇది పట్టుకోండి, ఇది ఇది పట్టుకోండి.
పట్టుకో, అదిగో పట్టుకో పట్టుకో. ఇంకోటి తెచ్చుకో, ఇంకోటి తీసుకురండి, ఇది అయిపోతుంది.
ఎవరన్నా ఎటు తిరుగుతారు, పక్కే తిరుగుతారా? తీసుకోండి ఇంకొకటి.
నువ్వు నా దగ్గరే ఉండు, ఎక్కడికి వెళ్ళకు, సరేనా? ఏం చెప్పాను నీకు నేను? నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పానా? టప్ప మనం టప్పునే పెడదామా? అదిగో మామయ్య ఏదో పెడుతున్నాడు రోయ్.
అమ్మా ఇందులో కాకర పువ్వొత్తులు అయిపోయినాయా?
బాక్స్లో బాక్స్లో ఉన్నాయి అమ్మాయి.
ఏం
ఈ బా
ఏయ్ ఏయ్ పృథ్వీ, ఇక్కడ పెట్టు, ఆ రోడ్డు మీద పెడతారు నీకు.
కట్టుకోబట్టుకోవచ్చు.
వెలిగించుకో, ఇక్కడ వెలిగించు. వెళ్ళు వెలిగించు. ఏమవుతా అదిగో వెలిగిస్తుంది చూడు. వెళ్ళు, ఇక్కడ వెళ్ళు, ఇక్కడ వెలిగించు.
వాళ్ళ
నిద్రమోకమా పైకి పెడతావేంటి?
అయిపోయింది.
యాది ఇదంతా వెలిగి
ఇంకోటి ఇంకోటి
అదే
ఏంటి అది? కార్తీక దీపం పైకి
అది కార్తీక మాసం. ఇప్పుడు కాదులే, కార్తీక మాసం
దూరం దూరం పైకి ఎత్తమాకండి, పైకి ఎత్తమాకండి, కింద తప్పుతుంది.
ఆకాశ ఇదిగో నువ్వు వెళ్ళు, ఇదిగో అది కానీ అంటించిద్ది పో, అది కానీ ఎత్తుకొని అంటించిద్ది పో.
నేను కానీ
అదే
ఏంటది?
జాన్వి ఇదంటే
ఓయ్ ఆ పిల్ల చేత అంటించు ఒకటి, ఇది పట్టుకో.
ఇంకా ఉన్నాయిగా ఇగో.
ఆ, ఇద్దరు పట్టుకోండి.
ఇంక నేను ఇక్కడ అంటించుకుంటూ కూర్చున్నా, ఇంటికి వెళ్ళొద్దా?
వెళ్దు కానీ
పట్టుకో.
వాడిని ఎత్తుకో.
మన ఇద్దరు ఎత్తుకొని అంటిస్తా.
నేను అంటించేస్తా, పట్టుకో. సరే, ఇదిగోని ఎత్తుకుంటా.
పట్టుకోండి దా మరి.
అది అంటించిద్దంట.
వద్దంట.
సరే, ఇంకోటి వెలిగించింది ఉందా?
సరే, అది వెలిగించు.
ఎదుగు.
కాకర పువ్వొత్తి,
కాకర పువ్వు తెలుగు. ఏంటి అయ్యి?
కాకర పువ్వొత్తి వెలిగించు.
అది ఎవరికన్నా ఇచ్చి మన ఇద్దరం అంటించుకుందాం. ఆ స్వీట్కి ఇవ్వండి.
ఆ, సరే ఇదిగో ఇద్దరిని అటు నుంచి అటు నుంచి అటు నుంచి.
అమ్మో, ఏ, దూరం దూరం ఉంది.
అక్కిదిగో.
ఏమండి, పైన ఉల్లిపాయ బొమ్మలు ఉన్నాయని తీసారండి, కొట్టుకుంటారు కాసేపు. చిన్నపిల్లలు వెళ్ళి ఎదరికి వచ్చేస్తున్నారు. మళ్ళీ అవన్నీ ఎక్కడ చేస్తారు?
మళ్ళీ అది ఆడికి కావాలంతే, ఆడు చూస్తా ఎంజాయ్ చేస్తాడు.
అమ్మా thank you. అయిపోయింది అది. ఓ ఇది వెలిగించే వాళ్ళంగా ఇంకొకటి వెలిగించుదా. సరదా, అదొక సరదా.
అయ్యో పొలంలో సామాన్ పొలంలో వాటిని ఏమంటారు?
ఆ స్వీట్కి ఇవ్వండి.
అది వీడియో అంటది ఈ అమ్మాయి. కడ్డీ వెలిగిస్తున్నాడు. అయ్యా వాళ్ళిద్దరే ఏంటి అబ్బాయి?
ఆగండి, ఒకరి తర్వాత ఒకరు.
ఇది అంటించడం. మీరు కెమెరాలో పడాలంటే పక్క పక్కన ఉండాలి. దాని పైన
అటొకళ్ళు ఇటొకళ్ళు తిరిగి ఉండాలి.
మళ్ళీ ఇంకోటి ఇచ్చాయి, ఇద్దరు ఇద్దరు ఒకటి ఇచ్చాయి. కంప్లీట్ చేసేయాలి. ఇచ్చాయి ఇచ్చాయి, ఇద్దరు ఒకటి ఇచ్చాయి. తీసుకో. మళ్ళీ అంటించమని చెప్పు ఇద్దరిని.
మావాడు వెలిగించే మావాడు ఇచ్చేవాడా?
నువ్వు కూడా దా.
నేను ఎత్తుకుని పట్టుకుంటుందా?
దా.
దాన్ని నేను ఎత్తుకుని పట్టుకుంటా. నేను దాన్ని ఎత్తుకుంటా.
మీ ఇద్దరు వెలిగించుకోండి. ఇది ఇది ఎవరికి ఇస్తావు?
వెలిగించు.
అదిగో ఆంటీకి వెలిగించమని. ఇల్లు ఆంటీకి ఇచ్చేయి. ఓ పట్టుకోమాక, మామూలుగా చేస్తా పట్టుకుని ఇచ్చే. అది వదిలేసే ఆంటీకి ఇవ్వు.
అక్కడ అక్కడ ఆ ఆంటీకి ఇవ్వు. ఆ ఆంటీకి ఇవ్వు. చిన్ని ఆంటీకి, చిన్ని ఆంటీకి. తప్ప తప్ప ఇట్రా ఇట్రా ఇట్రా. ఏయ్ ఏయ్, మనుషులు ఇటుంటే ఇటు తిరుగుతారండి, అటు తిరగకుండా. పడుతున్నారు పడుతున్నారు కానీ ఖాళీ. ఇట్రామ్మా. ఇంకోటి ఇంకోటి ఎవరికి ఎందుకు? ఆ అక్కకి ఒక్కటి కూడా ఇవ్వాల.
అన్ని మా నాన్నకి ఇవ్వు.
ఏ నాకొద్దు నాకొద్దు.
నాన్నకి స్వీట్ ఎక్కడ పేల్చమను.
ఆ పిల్లకి ఇవ్వండి, మీ ఇద్దరు వెలిగించాను రెండు సార్లు.
అది ఒకటే కాదు.
ఇచ్చేసి వదిలే పాడైపోద్ది. ఆ అక్కకి ఇచ్చే.
హలో
స్వీటీ అక్కకి ఇవ్వు, అలాంటి ఆనీకి ఇవ్వు.
ఎవరు?
దా
నువ్వు కూడా దా మరి, నువ్వు కూడా రా.
సరే ఆని ఎత్తుకుని తెల్లు. సరే పేల్చేసి
దా అమ్మా,
వెలిగించు. ఆ పుల్లలు వెలిగించండి రెండు.
దా నువ్వు.
ఇదిగోదా
వెలిగించాక మీరు వెళ్ళిపోండి. అవును, వదిలేస్తే పరిస్థితి ఏంటి?
కింద తిరుగుద్ది, అటేసి కింద తిరుగుద్ది, ఏం కాదు.
అది కింద పడితే పుల్ల తిరిగింది.
అదే ఏముంది, జస్ట్ పట్టుకోవడానికి ఇది ఇచ్చాడు అంతే.
అదేంటి అది అట్లా అట్టకాల్సింది, పార్సల్స్ రాకుండా
ఇది ఇంతే ఉత్తిది.
అలా వెలిగిపోతుంది.
మేము ఎక్కడికి రాము. ఇగో ఈ నాలుగు కూడా అయిపోతే వాటిల్లోకి వెళ్ళొచ్చు, టపాకాయల్లోకి.
అంటించేసేయండి మొత్తం.
వెళ్తుంది.
అవి కూడా అంటే అంటించండి
గగన ఏ వెలిగిద్దామమ్మా? అయ్యా అవన్నీ అట్టపెట్టలేసి అట్టపెట్టి అంటించేద్దాం. అదే అంటున్నా.
మాస్టర్.
ఇగో నాకు ఒక్కొక్కటి ఇస్తే సరే మరి జాగ్రత్త. ఏం కాలేదుగా?
ఏం కాదు,
కాలేదుగా?
అక్కడ పెట్టేయమ్మా మందు, అదంతా నోట్లో పెట్టుకుంటావు మళ్ళీ చేతులు చేతులు పట్టుకోవద్దని చెప్పానా?
మీరు అసలు అక్కడ కనిపించలేదని వచ్చిన నేను బయటికి.
సరే జాగ్రత్త అమ్మా. అవి కూడా వెలిగించేద్దామా? నువ్వు కూడా వస్తావు మరి? నువ్వు నేను వెలిగిద్దామా? డన్. దేవాంశు వరుస పెట్టి మూడు పెట్టాయి, వరుస పెట్టి మూడు పెట్టాయి, పెట్టేసాయి.
మూడు అవుతాయి.
అరే ముందు చిన్న వెలిగించాలరా, ఏం వెలుగుతాయి?
అయిపోయిందా చేతిలోది? ఇంకోటి తీసుకో, అవి కూడా వెలిగించేద్దాం.
మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు ఇప్పుడు దాకా కనపడలా?
పైకి
కోలా
వెలిగించేసేయ్.
అదేంటి అది పొడుగ్గా కట్టేసి
కాకర పువ్వు
అదేంటిది
పెద్ద కాకర పువ్వు పిల్లలు,
తెలుసండి. చాలా. ఏంటి బాబు ఏమన్నా కాల్చే ఓపిక ఉందా?
అవి కూడా పెట్టేద్దాం.
ఆపేద్దాం
ఏం కాల్చాం మనం?
కదా. ఇదిగో మరి మరి ఈయన పట్టుకుంటే మేము మొదలెడతాం.
మేమైతే తెచ్చుకుని ఇక్కడ అవి ఆ చిన్న టపాకాయలు పేల్చు.
కుదరదు.
అమ్మాయి ఇగో వాళ్ళు కొడుకు రెండు ఉన్నాయి సార్, వాళ్ళు వస్తే వాళ్ళు కూర్చుని కాల్చుకుంటారు.
నేను కూడా చెప్పు, అవి ఆడికి ఇస్తాము, మీరు ఇవి పేల్చుకుంటున్నాం.
అదే ఆ పని చేయ తీసుకో.
పైన ఆడుకుంటారు. ఇక్కడ ఈయన పెట్టుకుంటే నా చుట్టూ తిరుగుతారు.
లేదు చూసుకుని
ఎవరు
నేను పెట్టుకుని
తెచ్చుకో మరి, అవి తెచ్చుకోపో పోయి.
ఇంకా చిచ్చుపుట్లు ఉన్నాయి కదా, అవి కూడా సరే అయితే అవి తీసుకొచ్చానా?
రేపు తెచ్చుకుందరు కానీ లేవే. ఆ మధు అంటించుకుందరు కానీ
దే ఆగు, ఇంకా రెండు ఉన్నాయి దేవాంశ పెట్టు. రెండు ఉన్నాయి అక్కడ పెట్టాను, అవి చేసిన తర్వాత దేవాంశ అంటించేసేయ్.
అంటించే.
అయి కాదు, దాంతో ఎలాగమ్మా. బన్ బన్ను ఇక్కడ ఉండాలి.
కింద రెడ్ కలర్
అక్క బన్ను ఉన్నాడా?
అడుగున అడుగున బాక్స్ రెడ్ కలర్.
బన్ను అక్క అటు ఉన్నాడు బన్ను, అటు. దేవాంశు నువ్వు పెట్టరాదు, అది కూడా అయిపోతుంది. చిచ్చుబుడ్లు రెండు ఉన్నాయి పెట్టేసేయి. ఆ చిచ్చుబుడ్లు రెండు పెట్టేసి అయిపోతుంది, లేదంటే అవి కూడా అయిపోతాయి. అది
జాగ్రత్త పాట నేను జాగ్రత్త బంగారు తండ్రి, ఎక్కడికి వెళ్ళొద్దు నన్ను వదిలిపెట్టి.
సరే నేను.